Welcome to seven news Telugu.
Kaikaluru నియోజకవర్గంలో భారత రాజ్యాంగ నిర్మాత, బడుగు బలహీన వర్గాల ఆశాజ్యోతి డాక్టర్ బిఆర్ అంబేద్కర్ గారి జయంతి ఉత్సవాల్లో పాల్గొన్న జయమంగళ వెంకటరమణ శాసన మండలి సభ్యులు.
జోహార్ డాక్టర్ బిఆర్ అంబేద్కర్.
B R Ambedkar, జోహార్ డాక్టర్ బిఆర్ అంబేద్కర్. పండగ వాతావరణం, ఎందుకంటే ఒక అణగారిన వర్గాలుగా చూసిన మనందరినీ కూడా ఒక బావిలో నీళ్లు తాగాలన్నా సరే కొట్టి చంపే రోజుల్లో మహానుభావుడు మన దళిత వర్గాల నుంచి మరొక యేసుక్రీస్తులాగా ఎప్పుడు ఆపదొచ్చినా యెహోవా ఎవరినో ఒకరిని పంపుతాడు. ఆ రోజు యేసుక్రీస్తు వచ్చారు. తర్వాత మహానుభావుడు అంబేద్కర్ గారిని పుట్టించారు. ఆయన మూలంగా యేసుక్రీస్తు ఎంతో పేద ప్రజలందరినీ కూడా ఒక మంచి బాటలో తీసుకొచ్చి అవగాహన కల్పించి అవేర్నెస్ కల్పించి మంచిగా తీర్చిదిద్దుతుంటే మరి గిట్టని రాజులు మనకన్నా బలవంతులు చేస్తున్నారన్న ఉద్దేశంతో ఆ రోజు ఆయనకి సిలువేయడం జరిగింది. అదేవిధంగా అటువంటి అప్పుడు మళ్ళీ మరొక యేసుక్రీస్తులాగా డాక్టర్ బిఆర్ అంబేద్కర్ గారు మన దేశంలో పుట్టి అణగారిన వర్గాలు ఏవైతే ఉన్నాయో వాళ్ళందరికీ కూడా రాజ్యాంగం రాయడమే కాకుండా రాజ్యాంగంలో కూడా అణగదొక్కబడ్డారు. ఈరోజు చూడండి, ఎవ్వరు కూడా ఒక ఉన్నత వర్గాలు మన ఊర్లో ఒక కుటుంబం ఉంటే పూర్వం వాళ్ళే సర్పంచ్ అయ్యేవారు, వారే ఎంపీటీసీలు అయ్యేవారు. కానీ కనీసం చట్టసభలకు వెళ్ళాలంటే డబ్బు కావాలి. ఆ డబ్బు మన దళిత వర్గాలు భరించే పరిస్థితి లేదు. అలాంటప్పుడు మన వాదన ఎవరికి వినిపిస్తాం? మన వాదన ఎవరికి వినిపిస్తాం? మన గురించి, మన బిడ్డల గురించి పోరాడాలంటే ఏం చేయాలని ఆ మహానుభావుడు ఆ రోజు ఆలోచించి రిజర్వేషన్ ఎస్సీలకి ఎంత, ఎస్టీలకి ఎంత, పార్లమెంట్లో ప్రవేశం, అదేవిధంగా అసెంబ్లీలో ఏదైతే కనుక మనకి చట్టసభలు ఉన్నాయో ఆ చట్టసభల్లో ప్రవేశించి మన గురించి మనం పోరాడటానికి మంత్రుల్లో రిజర్వేషన్ ఉంది, మనకి ప్రతి దాంట్లో ఫీజు రియంబర్స్మెంట్ కానీ ఉద్యోగాల్లో రిజర్వేషన్ కానీ ఉండకబట్టే మన పిల్లలు కలెక్టర్లు అవుతున్నారు, డాక్టర్లు అవుతున్నారు, ఉపాధ్యాయులు అవుతున్నారు. పేదవాళ్ళ కుటుంబం నుంచి వచ్చిన వాళ్ళందరూ కూడా ఈరోజు ఉన్నత స్థాయి వర్గాలకు ధీటుగా అధికారులు ఉన్నారు. ఒక మాటలో చెప్పాలంటే అంతకన్నా ఎక్కువగా ఇప్పుడున్న పిల్లలు ఇంకా బాగుంటున్నారు. కనుక ఆయన్ని మనం ఒక యేసుక్రీస్తుని పూజించినట్లుగా ఎప్పుడు మనకు అందరికీ కూడా ఈరోజు ఆహ్వానించినందుకు, మనం ఆయన పుట్టిన దేశంలో పుట్టినందుకు ఒక బడుగు బలహీన వర్గాల బిడ్డగా నేను ఎంతో ఆనందపడుతున్నాను. ఆయన ఆశీస్సులు మన పిల్లలందరికీ ఉండాలని నాకు ఈ కార్యక్రమానికి పిలిచిన కమిటీ పెద్దలకి, గ్రామ పెద్దలకి పేరు పేరున శిరస వంచి నమస్కరిస్తూ సెలవు తీసుకుంటున్నాను. ధన్యవాదాలు.